హాయ్ అండి, నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరికీ ఒక క్లారిఫికేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ నాకు ఇవన్నీ క్లారిఫై చేయాలని లేదు, కాకపోతే ప్రతిరోజు సపోర్ట్ చేసేవాళ్ళు 100 మంది అయితే బాధ పెట్టేవాళ్ళు అట్లీస్ట్ ఒక ఇద్దరు ముగ్గురైనా ఉంటున్నారు. చెప్పాలంటే రీసెంట్ టైమ్స్లో చాలా వరకు నా పైన నెగిటివ్ కమెంట్స్ తగ్గాయి. ఇంతకుముందు నా గురించి పూర్తిగా తెలియకముందు కొంచెం బ్యాడ్గా కామెంట్స్ పెట్టి హర్ట్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు నా గురించి అన్నీ తెలుసుకుంటున్నారు కాబట్టి నేనేమనేది క్లియర్గా వీడియోస్లో తెలుస్తుంది కాబట్టి నాకు బ్యాడ్ కామెంట్స్ ఏమేమి రావట్లేదు అనమాట. ఒకటి రెండు వస్తుంటే నేను వాటిని ఇంకా అసలు పట్టించుకుని డిలీట్ చేసేస్తూ ఉన్నా. అండ్ ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాలండి, మీలో చాలామంది నెగిటివ్ కామెంట్స్ని పట్టించుకోకుండా అక్క వదిలేయండి, అలాంటివి పట్టించుకోవద్దు, చెత్త కామెంట్స్ వస్తూ ఉంటాయి, మీకు అవన్నిటితో అవసరం లేదనేసి మీలో చాలామంది అంటూ ఉంటారు. నాకు కూడా కొంచెం ఓపిక అనేది ఉంటుందండి. ఆ ఓపిక అనేది లిమిట్ వరకే ఉంటుంది. సో ఎంతసేపు నెగిటివ్గా మాట్లాడుతూ ఏదో నేను జనాల్ని మోసం చేసేసి సంపాదించుకుంటున్నట్టు, లేకపోతే నేను ఏదో youtube లో లక్షలు సంపాదించేసి నేను బిల్డింగ్లు కట్టేసినట్టు నన్ను ఏదోలాగా మాట్లాడుతున్నారు. వాళ్ళకి కొంచెం క్లారిటీ ఇవ్వాలనిపించి ఈ వీడియో అయితే చేయాల్సి వస్తుందన్నమాట. అది కూడా ప్రూఫ్ చేసుకోవడానికి. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో అయితే, ఇంకా ప్రూఫ్ చేసుకోను నేను ఏది కూడాను. మీరు ఎలా అనుకున్నా, మీరు ఎలా తీసుకున్నా నా గురించి I don't care ఇంకా. ఎందుకంటే నాకేం పెద్ద ఫాలోవర్స్, పెద్దగా సబ్స్క్రైబర్లు కూడా ఏం లేరు. నాకు హెడ్ వెయిట్ వచ్చేసింది, పొగరు వచ్చేసింది అనడానికి నేను ఎక్కడి నుండి వచ్చానో నాకు తెలుసు, నేను ఎన్ని కష్టాలు పడి ఇంత దూరం వచ్చానో నాకు తెలుసు, ఎంతమంది దగ్గర ఎన్ని అనిపించుకున్నానో తెలుసు. నేను ఇంక నిలబడాలి, దీంట్లో వచ్చాము, ఖచ్చితంగా మనం దీంట్లో సక్సెస్ అయ్యే తీరాలి అన్నట్టుగా నేను డిసైడ్ అయ్యాను. కాబట్టి నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేస్తుందన్న దీంతో నేనైతే ముందుకు వస్తూ ఉన్నా. మీలాంటి వాళ్ళు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నన్ను చూస్తే కొంతమందికి పొగరుగా అనిపించవచ్చు, కొంతమందికి అక్క మంచిది అనిపించవచ్చు, కొంతమందికి అసలు చాలా అంటే ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. అది మనం ఎదుటి మనిషి మైండ్లోకి దూరి మనం ఏది కూడా సెట్ చేయలేం కదా. సో అట్లా ఎవరి అభిప్రాయం వాళ్ళది. కానీ ఒకటైతే చెప్పాలి, రీసెంట్ టైమ్స్లో నేను శారీస్ అవి వీడియోస్ చేస్తూ ఉంటే చాలామంది అనమాట అసలు ఓర్చలేకపోతా ఉన్నారు జనాలు అయితే. శారీస్ కొలాబ్స్ అనేది అసలు ఏమైనా తప్పు పనా? అది మనీ తీసుకొని నేను ఎవరి దగ్గరైనా చేసినట్లుగా మీరు నాకు రుజువు చేయండి, మీరు ఏం చెప్పినా సరే. అసలు బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేను తీసుకోవట్లేదు, ఇంకా మీదటైతే నేను తీసుకోవాలి, ఇంకా తప్పదు, ఎందుకంటే నా చేతి నుండి పడుతోంది. సో అది పక్కన పెడితే శారీస్ కొలాబ్స్ చేసేది చిన్న చిన్న పేజెస్ వాళ్ళని సపోర్ట్ చేయడానికి నా తరపున. ఎందుకంటే నేను చాలామందిని హెల్ప్ అడిగాను, సీరియస్గా చెప్తున్నా. నా సర్కిల్లోనే యూట్యూబర్స్లో నాకు తెలిసిన వాళ్ళు, అలాగే ఇన్స్టాగ్రామ్ తెలిసిన వాళ్ళని కూడా, చెల్లి అనుకున్న వాళ్ళని, ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళని చాలామంది నేను అడిగాను, నాకు కొంచెం సపోర్ట్ చేయండి, youtube ఉందని చెప్పండి అంటే కూడా చేస్తామక్క అని చెప్పేసి ఉండిపోయిన వాళ్ళు, అలాగే డబ్బులు అడిగిన వాళ్ళు, ప్రమోట్ చేయమంటే మనీ 20,000 30,000 అడిగారనమాట. సో ఇట్లాంటివన్నీ కూడా చాలా బాధపడిపోయాను నేను లోపల. నేను ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నాను, నాకు హెల్ప్ చేసే వాళ్ళు లేరే అని చెప్పేసి చాలా బాధపడినాను.
అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. భగవంతుడు తోడుంది కాబట్టి నా పని నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నా. బట్ నేను ఎవరి దగ్గర ప్రమోట్ చేయించుకోలేదు, ఎవరి దగ్గర నేనైతే నా ఛానల్ ఉందని కూడా చెప్పమని చెప్పి నేను మనీ కూడా పే చేయలేదు. దేవుడి దయ వల్ల నా వీడియోస్ నచ్చి, నా కంటెంట్ నచ్చి, లేకపోతే నా లైఫ్ స్టైల్ నచ్చో, నా డ్యాన్సులు నచ్చో నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు. సో మీ అందరికీ thank you so much అండి. కానీ ఈ గిట్టని వాళ్ళు అనేవాళ్ళు ఒకరిద్దరు ఉంటారు కదా, వాళ్ళు అదే పనిగా టార్గెట్ పెట్టుకొని మాట్లాడుతున్నారు. చిన్న చిన్న పేజెస్ వాళ్ళకి సపోర్ట్ చేద్దామన్న ఉద్దేశంతో అయితే శారీస్ కొలాబ్ చేస్తున్నా. కావాలంటే ఇప్పుడు నేను పిన్ చేస్తూ ఉంటా, ఈ శారీ పలానా, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మల్లిక వంటిల్లు అనే అమ్మాయి దగ్గర తీసుకున్నా, ఈ శారీ అమ్మాయిని కానీ, శ్రీలత బ్లాగ్స్ అనే అమ్మాయిని కానీ, లేకపోతే ఉషా ఫ్యాషన్స్ వాళ్ళని కానీ, కవిత కలెక్షన్స్ వాళ్ళని కానీ, ఇట్లా నాకు పేజెస్ వాళ్ళు చాలామంది కొలాబ్స్కి ఇస్తూ ఉంటారు కదా, వీళ్ళందరినీ మీరు కనుక్కోండి, నేను మనీ తీసుకొని చేస్తున్నానా ఫ్రీగా చేస్తున్నానా అని చెప్పేసి. మీరు నమ్మరు, బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేను తీసుకోవట్లేదు. ఓన్లీ శారీ పంపిస్తున్నారు, అక్క మాకు కొంచెం సపోర్ట్ చేయండి అంటే పలానా youtube ఛానల్ ఉంది, పలానా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, నచ్చితే కొనుక్కోండి, నచ్చితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇదే నేను చెప్తున్నాను. కానీ ఎవరి దగ్గర మనీ ఆశించడం లేదు. డబ్బు శాశ్వతం కాదని నాకు తెలుసు, అలాగే డబ్బు లేకపోతే రెస్పెక్ట్ విలువ ఏముండవని నాకు తెలుసు. కాకపోతే డబ్బే లోకం కాదు, డబ్బు ఉంటేనే అన్నీ ఉన్నట్లు కాదు. ఒకరిని మోసం చేసి ఒకరిని బాధ పెట్టి తినే డబ్బు మనకు నిలవదు. నా కష్టంతో నేను బతుకుతున్నా, నా కష్టంలో నేను ఎంత కష్టపడుతున్నా దానికి తగిన ఫలితం దేవుడిస్తే ఆ డబ్బు నేను తింటున్నాను, కానీ ఎవరిని మోసం చేసి నేను తినడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి. అండ్ దాని గురించి పక్కన పెడితే youtube కోసం నేను పెట్టిన పెట్టుబడి గురించి నేను మీకు చెప్పాలి. ఈ ప్రమోషన్స్ అన్ని మీరు ఎందుకు చేశారు, ఈ కొలాబ్స్ అన్నీ మీకు ఎందుకు చేస్తున్నారు, మీకు youtube లో శాలరీ వస్తుంది కదా అంటే youtube లో నాకు లక్షలు రావడం లేదు, జస్ట్ 5,000 10,000 ఇంతే వస్తుంది. సో అంతకుమించి నాకు రావడం లేదు. అండ్ ఇంకొకటి ఏమంటే నాకు వ్యూస్ని బట్టే నాకు మనీ వస్తుంది, నాకు వ్యూస్ కూడా అన్ని లేవు. సో మీకు తెలుసు, మీరు చూస్తూ ఉంటారు, మీకు ఇప్పుడు ఐడియా ఉంటుంది youtube గురించి. అండ్ అది పక్కన పెడితే youtube కోసం ఎవరు పెట్టుబడి పెడతారో పెట్టరో నాకు తెలియదు, కానీ నేనైతే పెట్టుబడి పెట్టాను. ఏమేం పెట్టుబడి పెట్టాను, డబ్బులు నాకు youtube కోసం ఎంత ఖర్చు అయ్యింది, నేను ఇంకా అప్పు తీర్చానా లేదనేది మీకు క్లారిటీగా ఈరోజు వీడియోలో చెప్తాను. మీ అందరికీ ఒక క్లారిటీ కోసం నేను ఏంటి అనేది ఒకటి, అండ్ నేను ఎందుకు ఇవి చేస్తున్నాను అనేది ఒకటి, అండ్ దాని తర్వాత నేనేదో డబ్బుల కోసమే అన్నీ చేస్తున్నాను, నాది మనీ మైండ్ మనీ మైండ్ అంటారు కదా, సో వాటి కోసం క్లారిటీ చేసుకుందామని చెప్పేసి, ఓకేనా. సో మనం ఓల్డ్ ఛానల్ ఒకటి వేరే వాళ్ళది చేస్తున్నాం కదండి. సో అప్పుడు నేను పెట్టుబడి అనేది దేనికి పెట్టానంటే ఫస్ట్ ఐఫోన్కి పెట్టాను. నార్మల్గా వన్ ప్లస్ నా దగ్గర ఉండిందే, ఇప్పుడు కూడా నేను వాడుతూ ఉన్నా. సో ఐఫోన్ అనేది ఐఫోన్ 13 Pro Max అయితే తీసుకున్న సెకండ్స్లో 75,000 ఏమో అయ్యింది, 70,000 75,000 అయ్యింది మొత్తం కలిపి. అది కూడా క్యాష్ కాదు, ఈఎంఐలో తీసుకున్నాను. అండ్ ఆ మొబైల్ వచ్చేసరికి ఇదనమాట.
ఆ బిల్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఇదండి 13 Pro Max అనమాట ఈ మొబైల్ అయితే. సో ఇందులో చాలా వీడియోస్ కూడా ఉన్నాయి ఎడిటింగ్ చేయాల్సినవి. అండ్ మా పిల్లల ఫంక్షన్ వీడియోస్ అంటే half sari function videos, photos అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. కానీ దీన్ని ఇంతవరకు నేను రెడీ చేయించలేదు. ఇది డిస్ప్లే పోయింది, అంటే ట్రైప్యాడ్లో పెట్టేసి వీడియో షూట్ చేస్తూ ఉంటే కింద ఇలా పడిపోయింది, మొత్తం డిస్ప్లే పోయిందనమాట. ఇది రిపేర్ చేయించాలంటే పలమనేరులో ఎక్కడా లేదు. దీన్ని ఇంకా బెంగళూరుకి తీసుకెళ్ళాలి. బెంగళూరుకి తీసుకెళ్ళామంటే 35,000 to 45,000 అవుతుందన్నమాట. బ్యాక్ సైడు పోయింది, ఫ్రంట్ సైడు పోయింది. ఇది రిపేర్ చేయించాలంటే మనకి 35,000 to 45,000 అవుతుందన్నారు. ఇది రెడీ చేయించినా మళ్ళీ ఉంటుందో పోతుందో తెలియదు కదా అని చెప్పే భయంతో మీకు మంచి మంచి క్లారిటీగా క్వాలిటీ వీడియోస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మళ్ళీ ఇప్పుడు వీడియో రికార్డ్ అవుతుంది కదా 15 ప్లస్. సో అదైతే తీసుకున్నాను అనమాట. iPhone 15 plus అయితే నేను కొత్త కొత్త మొబైలే స్టోర్ నుండి తీసుకున్నాను. 85,000 అయింది, 82,000 85,000 అయింది. అది కూడా చూపిస్తాను చూడండి, 82,000 అయ్యింది. సో క్లియర్గా నేను రాసి పెట్టుకుంటానండి A to Z, నేను పెట్టే ఖర్చుల దగ్గర నుంచి నేను దేనికి ఎంతెంత పెట్టాను, ఎంత వచ్చింది, ఇలాంటివన్నీ కూడా మనం మిడిల్ క్లాస్ వాళ్ళ బడ్జెట్ అనేది ఖచ్చితంగా రాసుకుంటేనే మనకు నెక్స్ట్ టైం ఖర్చు పెట్టడం తగ్గించుకోవడం కానీ ఏదన్నా చేసుకుంటాం. సో అట్లా 82,000 అండి 15 ప్లస్ ఐఫోన్ అయితేను. సో ఈ 82,000 మొత్తం బజాజ్లో లాగిన్ అయి తీసుకున్నాం అనమాట. బజాజ్లో లాగిన్ అయి తీసుకున్నాము. సో ఇది వచ్చేసరికి 60,000 డబుల్ పేమెంట్ కట్టాము. అండ్ మిగతా 24,000 వచ్చేసరికి 1 ఇయర్కి మనం మంత్కి 2,000 చొప్పున ఈఎంఐ వేసుకొని అయితే ఇంకా రేపు మంత్ వరకు ఉందన్నమాట, జూలై వరకు ఉందండి. ఇప్పుడు మనం రికార్డ్ అవుతున్న iPhone 15 plus EMI అయితే 1 ఇయర్ కరెక్ట్గా కడుతున్నా, 11 నెలలు పూర్తయింది. ఇంకా నెక్స్ట్ మంత్ కట్టేసామంటే ఈ ఈఎంఐ గోల తీరిపోతుంది అనమాట నాకు. సో కేవలం ఈ 13 Pro Max అలాగే ఆ 15 ప్లస్ ఈ రెండు ఐఫోన్లు కూడాను కేవలం youtube కోసం తీసుకున్నవి మాత్రమే. అది కూడా మీకు మంచి క్వాలిటీ వీడియోస్ ఇవ్వాలని మాత్రమే. అండ్ నాది కూడా ఉంది అందులో, నా స్వార్థం కూడా ఉంది. ఏమంటే మంచి క్వాలిటీ వీడియోస్ పెట్టడం వల్ల వ్యూస్ పెరిగి మంచిగా మనీ వస్తే నా పిల్లలకి నా భర్తకి ఏదైనా నా వల్ల హెల్ప్ అవుతుంది అన్న థాట్ తోటి ఇంట్లో ఉంటూ 10 రూపాయలు ఎర్న్ చేసుకోవడానికి నేను ట్రై చేసే భాగంలో ఇవి కొనడం అనమాట. అండ్ ఈ ఫోన్ల సంగతి పక్కన పెడితే అండ్ ఎక్స్ట్రా ఏమేమి కొన్నానంటే ఒక రింగ్ లైట్ ఒకటి ట్రైప్యాడ్ కొన్నాను. అండ్ అది కాకుండా ఎక్స్ట్రా 2 ట్రైప్యాడ్స్ కొన్నాను. అండ్ ఇంకో సెల్ఫీ స్టిక్స్ 2 కొన్నాను. ఇవన్నీ ఎందుకు కొన్నానంటే కనుక నాకు సెల్ఫ్గా వీడియోస్ తీసుకోవడానికి ఎవరు ఉండరు. అంటే మెయిన్గా ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆయన ఇంట్లో ఉంటే అసలు వీడియోసే తీయరనమాట. ఎప్పుడైనా ఇంకా రిక్వెస్ట్ చేసుకుంటే కాసేపు అట్లా తీస్తారు, అది కూడా ఒక 1 minute 2 minutes అంతే. మళ్ళీ పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారంటే, ఇప్పుడంటే హాలిడేస్, ఒకవేళ వాళ్ళు ఉంటే మాత్రం వీడియోస్ తీయమంటే తీస్తారు, అది కూడా ఏడుస్తూ తీస్తారనమాట. మేము టీవీ చూడాలనో, మేము రాసుకోవాలనో, లేదా మేము ఆడుకోవాలనో ఇట్లా యాస్ట్గా తీస్తారు. అండ్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి నేను స్టార్టింగ్లో మనం ఛానల్ స్టార్ట్ చేసిన కొత్త కొత్తల్లో, అంటే ఛానల్కి ముందే అనుకుంటా ఇన్స్టాగ్రామ్ అవి రీల్స్ చేసేదాన్ని కదా, దానికోసమేమో ఇది తీసుకున్నాను. ఇది ఏమైందంటే యాక్చువల్లీ దీనివల్లే ఈ ఫోన్ పోయిందనమాట.
అంటే ఐఫోన్స్కి గేజ్ అనేది కొంచెం బాగుండాలన్నమాట ట్రైప్యాడ్స్ అనేది. సో దీనివల్ల ఏమైందంటే ఇది మనకి కొంచెం లూజ్గా ఉంటుంది. సో ఇది నేను ఇట్లా పెట్టేసి ఇంకా చకచకా వీడియో షూట్ చేసే దీంట్లో జారిపోయి పడిపోయి ఇంకా ఫోన్ అయితే డిస్ప్లే పోయిందనమాట. సో దీంట్లో చాలా మెమరీస్ ఉన్నాయి, ఇంకా అది ఎప్పుడు రెడీ అవుతుందో తెలియదు. దానికోసం ఇది కొన్నాను. ఇది 960 రూపీస్ 650 రూపీస్ ఇది ఒకటి. అండ్ దాని తర్వాత ఇప్పుడు రికార్డ్ అవుతుంది రింగ్ లైట్ ట్రైప్యాడ్లో వచ్చేసరికి అది కూడా 760 రూపీస్ అండి, అది తీసుకున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసరికి వేరే వాళ్ళది టెక్ ఛానల్స్ వాళ్ళు ఉంటాయి కదా, సో దాంట్లో కనుక్కున్నాను అనమాట, ఐఫోన్స్కి కరెక్ట్గా సరిపోయే ట్రైప్యాడ్స్ ఏమైనా ఉంటే చెప్పండి సిస్టర్ అంటే వాళ్ళైతే ఇవి సజెస్ట్ చేశారు. అండ్ ఇది ఐఫోన్స్కి అంటే బాగా గేజ్ అంతా బాగుందన్నమాట, ఐఫోన్కి ఇది బాగా సెట్ అవుతుంది, ఇది స్ట్రాంగ్గా ఉంటుంది, ఫోన్ కూడా జారి కింద పడదని చెప్పేసి అంటే సరే ఇది ఒకటి తీసుకున్నా. ఇది 1000 రూపీస్ 960 రూపీస్ అండి, కాస్ట్ అయితే గుర్తులేదు, బట్ 900 అబోనే ఉంది ఇది కాస్ట్ అయితే. సో దీని 1200 అనుకుంటానండి ఇది. సో దీన్ని తీసుకున్నాను నేను. అండ్ ఇవి కాకుండా ఇంతకుముందు ఓల్డ్ సెల్ఫీ స్టిక్ ఒకటి ఉండేదన్నమాట. ఎక్కడైనా సెల్ఫ్గా వీడియోస్ తీసుకోవాలన్నప్పుడు ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకొని తీసుకోవడానికి బయట వెళ్ళినప్పుడు అలాంటప్పుడు ఒకటి తీసుకొని ఉన్నా, అది ఐఫోన్కి సెట్ అవ్వలేదు, విరిగిపోయిందనమాట. అంటే కిచెన్లో వంట చేసేటప్పుడేమో ఆన్ చేసి పెట్టాను, ఐఫోన్ అనేది మనకి వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, సో దానివల్ల అది విరిగిపోయింది. ఇంకా దాన్ని పక్కన పడేసేసి దాన్ని కూడా కొద్ది రోజులు విరిగిపోయిందని కొద్ది రోజులు యూజ్ చేశాను. మళ్ళీ ఇంకా దాని పని అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఐఫోన్ కోసం అని చెప్పేసి నేను ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇది మీకు రీసెంట్గా కూడా వీడియోస్లో షేర్ చేసి ఉంటాను, ఇది కొత్తగా ఆర్డర్ పెట్టుకున్నానని చెప్పేసి. ఇది ఐఫోన్కి బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని చెప్పేసి ఆ గేజ్ అనేది ఆ బరువును మోస్తుందని చెప్పేసి దీన్ని తీసుకున్నా. దీని కాస్ట్ వచ్చేసరికి 960 రూపీస్ అండి. సో ప్రతిదీ కూడా నా దగ్గర 600, 700, 1000 అబోవ్ ఉన్న ట్రైప్యాడ్స్, సెల్ఫీ స్టిక్స్ ఇవే ఉన్నాయన్నమాట. ఏమంటే మనం తీసుకున్నదే ఐఫోన్స్ కోసం కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలన్న దీంతో ప్రతి దానికి కాస్ట్ పెట్టి కొనుక్కున్నాను. ఇవన్నీ మీకు మాకెందుకు ఈ సోదని కూడా మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏమంటే కొందరు అనవసరంగా అనుకుంటూ ఉంటారు కదా, మీకేముంది youtube లో ఊరికే డబ్బులు వచ్చేస్తుంది, నువ్వు ఇంట్లో వంట చేసేది పెడితే చెత్తలు ఉడ్చేది పెడితే వచ్చేస్తుంది డబ్బులు, డ్యాన్సులు వేసేది పెడితే డబ్బుల కోసమే డ్యాన్సులు వేస్తున్నావు కదా అంటే, డబ్బుల కోసం ఎవరైనా డ్యాన్సులు వేస్తారా? నా ఛానల్ సక్సెస్ అవ్వడానికి నా బాధ నేను పడుకుంటాను, మీకేంటి ప్రాబ్లం? మీ వల్ల అయితే మీరు కూడా చేయండి. నా గురించి తప్పుగా మాట్లాడుకునే వాళ్ళు నువ్వు పెద్ద ఇదా, నువ్వు తొక్కలో వంట వీడియోలు చెత్త దోశ వీడియోలు పెట్టేస్తే నీకు డబ్బులు వచ్చేస్తుందంటే, మీకు చేతనైతే మీరు కూడా చెత్తలు ఉడ్చండి, వంట చేయండి, వీడియోస్ పెట్టండి, ఎవరు వద్దంటున్నారు? నా కష్టం మీద ఎందుకు కొడతా అన్నారు, నాకెందుకు హట్ అయ్యేలాగా కామెంట్స్ పెడతా ఉన్నారు? నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను దాదాపు 1.5 to 2 lakhs వరకు పెట్టుబడి పెట్టాను ఈ ఫోన్కి, 13 Pro Maxకి, 15 Plus ఐఫోన్కి, అండ్ ఈ సెల్ఫీ స్టిక్స్కి, ట్రైప్యాడ్స్కి, ఆ రింగ్ లైట్స్కి. ఇంకా ఇవి కాకుండా మళ్ళీ ఇంకా ఎన్నెన్నో ఇంకా మానిటైజేషన్లు అంట అవన్నీ ఇవన్నీ చెప్పచ్చో చెప్పకూడదో నాకైతే తెలియదు. నా మనసులో ఏ స్వార్థం లేదు, ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోవడం తప్పు లేదు. అండ్ నన్ను ఎవరైతే తప్పుగా ఊరికే డబ్బులు వచ్చేస్తున్నాయి, నీకు పని పాట లేదు, నీకు అవి ఇవి ప్రమోషన్లు కొలాబరేషన్ చేస్తున్నావని మాట్లాడే వాళ్ళ కోసం చెప్తున్నా ఇవన్నీ. నాకు ఏది ఊరికే రావట్లేదు. నేను పెట్టుబడి దాదాపు 2 lakhs వరకు పెడితే నేను ఇప్పుడు నాకు ఏదో 10 20 సంపాదించుకుంటానని అంతేనండి. అది కూడా నా కష్టంతో మాత్రమే, ఎవరి కష్టం నేను తినట్లేదు, ఎవరి కడుపు మీద నేను కొట్టడం లేదు. ఇంతకు మించి నేను ఇంకేం చెప్పలేను, ఇంతకు మించి క్లారిటీ కూడా నేను ఇవ్వను. నన్ను అర్థం చేసుకునే వాళ్ళు చేసుకోండి, అపార్థం చేసుకునే వాళ్ళు కూడా చేసుకోండి, మీ ఇష్టం, నేను మిమ్మల్ని మార్చలేను. ఎవరి ఒపీనియన్ వాళ్ళది. బ్యాడ్ కామెంట్స్ పెడతానంటే పెట్టుకోండి, నాకు డిలీట్ చేసే ఆప్షన్ youtube ఇచ్చింది, నేను డిలీట్ చేసుకుంటాను, నాకు ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇంకా మీరు పెట్టే మెసేజ్లకి, మీరు బాధ పెట్టి హర్ట్ చేసే కామెంట్స్ నేను అస్సలు పట్టించుకొని youtube నిలిపేస్తానో లేకపోతే ఏడుస్తూ కూర్చుంటానో మీరు అస్సలు అనుకోవద్దండి. ఇది కష్టంతో నిర్ణయం తీసుకున్నది, ఎంతో గుండెల్లో బాధని, బరువుని, నలుగురనే మాటల్ని భరించి, నిద్రలేని రాత్రులు ఎన్నో ఏడ్చుకుంటూ తిండి తిప్పలు మానేసి, నాతో పాటు ఇంట్లో ఉండే నా పిల్లల్ని, నా భర్తని సఫర్ అట్లే వాళ్ళని ఇబ్బంది పెట్టేసి ఏడ్చుకొని మరి స్ట్రాంగ్ అయి తీసుకున్న నిర్ణయం ఇది. ఇవి నిలిపే ప్రసక్తే లేదు. అండ్ నేను న్యాయంగా వెళ్తున్నా, నా కష్టం మీదే వెళ్తున్నా. ఇంకా మీ ఇష్టం, మీరు మంచిగా తీసుకుంటారా చెడుగా తీసుకుంటారా మీ ఇష్టం. నాకు తెలిసి youtube లో ఇంత క్లారిటీగా ఎవరు చెప్పుండ్రు ఇవన్నీ చేసుంటారని. నేనైతే మీతో నా సబ్స్క్రైబర్ని మోసం చేయకుండా నా సబ్స్క్రైబర్లతో నిజాయితీగా నీతిగా బతకాలనుకుంటున్నాను కాబట్టి నేనైతే ఉన్నది ఉన్నట్లు క్లియర్గా చెప్తున్నా. సో ఇదండి, ఇంకా youtube గురించి నేను మీకు ఫుల్ క్లారిఫికేషన్ ఇచ్చానని అనుకుంటూ ఉన్నా. సో ఇదన్నమాట. దయచేసి ఇంకైనా అర్థం చేసుకోండి, నేనేంటని చెప్పేసి తెలుసుకోండి. ఇంకైతే నేను ఏది ప్రూఫ్ చేసుకోలేను, మీకే కాదు నా గురించి తప్పుగా అనుకునే ఏ ఒక్కరికి నేను ఏది ప్రూఫ్ చేసుకోలేను. నేను ఉన్నది ఇదే, ఉన్నట్లు చెప్పేస్తున్నా, దానిపైన మీ ఇష్టం. Thank you అండి, thank you so much. And మీ అందరిలో ఒక 99% అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. అక్క అక్క అంటే, వదిన అంటే చాలా సంతోషంగా ఉంది. మీ ఫ్యామిలీలో నన్ను ఒక మెంబర్గా తీసుకున్నారు, నా పిల్లల్ని, నా ఫ్యామిలీని మీ ఫ్యామిలీ అనుకున్నారు. అండ్ ఎక్కడైనా కనిపిస్తే అట్లే తప్పించిపోతున్నారనమాట. ఒక్కసారి రండి అక్క ఇంటికి, టీ పెడతానక్క, నా చేతులతో తాగేసి వెళ్తారు రండి అని చాలామంది, ఒక్క ఫోటో అక్క అని కొంతమంది. చాలండి నాకు ఇది, ఇంతకుమించి నేను నాకేం వద్దు. అండ్ ఎదిగే కొద్దీ ఒదిగుండాలంటారు, అది నాకుంది, అందుకే ఆ శివుడు నాకు అంతో ఇంతో తోడొస్తున్నారు, అదే చెప్తాను. Thank you so much అండి. నా వీడియోస్ని వీడియోస్ లాగా చూడండి, నా డ్యాన్స్ని డ్యాన్స్ లాగే చూడండి, వాటిలో క్యారెక్టర్ని జడ్జ్ చేసే అంత దూరం అయితే డెప్త్కి వెళ్ళిపోకండి, ఓకేనా? Thank you, thank you so much. మీ అందరి సపోర్ట్కి జీవితాంతం నేను నా ఫ్యామిలీ రుణపడి ఉండిపోయి ఉంటాము. Thank you so much అండి. Thank you, thank you so much. Bye.